పాలిటిషియన్స్ అంటే ఏంటి ఎంపీ గారి మనసులో అవుట్ అంటే దోచుకోవడము దాచుకోవడము అప్డేటెడా లేదంటే ప్రజా సమస్యల పైన ప్రజల వెంట ఉంటే అవుట్డేటెడ్ ఈయనలాగా కనపడకుండా అడ్రస్ లేకుండా అసలు పోచ బ్రహ్మానంద రెడ్డి గారు ఎట్లా ఉంటారో తెలియదు మన నందాల పార్లమెంటుకి ఐదు సంవత్సరాల క్రితము ఆయన కనపడలే ప్రచారం చేయలే ఆయనకి ఇచ్చినారు సీటు గెలిచినాడు రెండున్నర లక్షల మెజారిటీతో గెలిచినాడు అని అన్నాడు మరి రెండున్నర లక్షల మెజారిటీతో గెలిచుంటే ఆయన ఏం అభివృద్ధి చేసినారు రెండున్నర లక్షల మెజారిటీతో నిన్ను నమ్ముకొని ప్రజలు ఓటు వేశారు మరి మీరు ఏం చేశారు నంద్యాల పార్లమెంటుకి ఆ మీరు అవుట్డేటెడ్ అప్డేటెడ్ గురించి మాట్లాడొద్దండి ఎవరు అవుట్డేటెడ్ రౌడీజం చేస్తే అప్డేటెడా మీసాలు దిప్పుకుంటా కూర్చుంటే అప్డేటెడా ఆ మీసాలనే పెరగడానికి నేను వచ్చిన ఎవరు అప్డేటెడ్ ఎవరు అనేది ఇంకో పది ఓ నెలలో తెలిసిపోతుంది ఎందుకంటే నిజంగానే అప్డేటెడ్ అని ఆయన అనుకుంటే మరి మీ ఎంపీ త్యాగం చేయ ఈ ఒక్క రోజు అంతే మీ ఎంపీ సీట్ త్యాగం చేసి వాళ్ళకి ఎవరైతే మీసాలు దిక్కుతున్నారో వాళ్ళకి పావం దిక్కు లేకుండా పోయింది ఎమ్మెల్యే నిన్న అంటాడు ఎమ్మెల్యే ఎవరైనా సరే నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని ఇక్కడ నేనే ఎమ్మెల్యేని అని అంటాడు ఇది ఇచ్చే విలువ పాప సుధీర్ గారికి చెప్పండి ఆయన పరిస్థితి కూడా పాత ఎమ్మెల్యే ఆర్తూర్ గారు చొక్కా విప్పి తన్నినాడు ఒక దళిత ఎమ్మెల్యేని అదే పరిస్థితి ఆయనకు కూడా రాబోతుంది ఇప్పుడే గుర్తించి పాపము ఆయన వెనక్కి పోతే కడపాకు పోతే బాగుంటుంది ఎందుకంటే ఇది రౌడీల రాజ్యము గెలవరు కానీ ఈ పది రోజుల్లో చుక్కలు చూపిస్తాడు అంతే నేను చెప్పేది